ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని టిడిపి అధ్యక్షుడు తిమ్మప్ప ఆదోని పట్టణ ప్రజలకు మరియు మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, ఉమాపతి నాయుడు గారికి, అలాగే టీడీపీ యువ నాయకుడు మారుతి నాయుడు ఆదోని పట్టణ ప్రజలకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ ఆదోని అధ్యక్షుడు తిమ్మప్ప ఈ కార్యక్రమంలో పెన్షన్ వల్ల వికలాంగులు, అవ్వాతాతలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇలా సచివాలయం సిబ్బంది చేయటం చాలా బాధాకరమైన విషయం. గత ప్రభుత్వంలో మీకు జీతాలు సరిగా ఉండేవి కావు. మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు మీకు జీతాలు సకాలంలో చెల్లిస్తున్నాడు. అయినా ఇలా చేయటం సమంజసం కాదు. ఎందుకంటే అవ్వాతాత కళలు మీరు చూస్తే చాలా బాధ కలిగింది. వారికి ఎన్నో సమస్యలు ఉంటాయి. అలాంటి వారికి బాధ పెట్టకుండా చూడాల్సిన బాధ్యత నీ వంతు అంటూ ఆదోని పట్టణ టీడీపీ అధ్యక్షుడు తిమ్మప్ప ఈ కార్యక్రమంలో తెలిపారు.
అందరికీ నమస్కారము. ఆదోని నియోజకవర్గం ప్రజలకి అందరికీ దసరా శుభాకాంక్షలు. మా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆదోని నియోజకవర్గం గౌరవనీయులైన మీనాక్షి నాయుడు అన్న గారికి, ఉమాపతి అన్న గారికి, భూపాలన్న గారికి, మన మారుతి నాయుడికి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ద ఈరోజు ఒకటో తారీఖు ఆదోని సచివాలయం సిబ్బందికి ఒకటే రిక్వెస్ట్ అని అనుకుని వాళ్ళు మేము ఏదో అని అనుకుని అధికారుల కంటే మేము వ్యతిరేకం కాదు. ఆదోని ప్రజలు ఇబ్బంది పడినట్ల ఒక ముప్పై రోజులు వాళ్ళు ఉద్యోగం చేసింటారు. ఒకటో తారీఖు వచ్చినప్పుడు ఈరోజు చేసినట్లు చేస్తే ముసలి వాళ్ళకి, వికలాంగులకి, విద్యు వృద్ధురాళ్ళకి, సౌటోళ్ళకి, కిడ్నీ పేషెంట్లకి అందరికి ఇబ్బంది. మన తల్లిదండ్రులకి మనం అన్నం పెడతామో లేదో తెలీదు. మీరు సచివాలయం ఉద్యోగస్తులు పోయి పింఛన్ ఇచ్చింతలనే వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు వస్తుంది. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉంటాడో, ఇచ్చే గవర్నమెంట్ ఎక్కడ ఉంటుందో తెలియదు. కానీ సచివాలయ ఉద్యోగం మీద అంత ప్రాణం పెడతారు. ఏ రోజు చంద్రబాబు నాయుడు ఒకటో తారీఖు రావంగానే ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి జీతాలు వేస్తున్నాడు. కనీసం ఆ గౌరవం లేనట్ల ఈరోజు పది గంటల దాకా మీరు ఇది చేసి ముసలోళ్ళ ప్రాణం నొప్పించారు. గతంలోన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీకు జీతాలు సరిగ్గా లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఈరోజు మీరు ముసలోళ్ళకి ఇంకొకసారి అట్లా చేయొద్దండి. వాళ్ళు మి- మిమ్మల్ని మీ కొడుకులు, మీ మనమంగలు, పెద్దోళ్ళైతే కొడుకుల మాదిరిగా, చిన్నోళ్ళైతే మనమంగళ మాదిరిగా, అన్నదమ్ముల మాదిరిగా చూస్తారు. ఆ చిరునవ్వు వస్తేనే మీకు ఎన్నో సమస్యలు ఉండేవి. ఆ పింఛన్ ఇచ్చిన రోజు మీకు చాలా ఆనందం ఉంటుంది. అలాంటి వాళ్ళని బాధ పెట్టద్దండి అధికారులు. మరి మిమ్మల్ని తప్పుగా అనుకోవడం లేదు, కానీ ఉండే ముసలోళ్ళని ఇబ్బంది పెట్టకూడదని ఏ, కోరుకుంటున్నాను. నా పేరు బి తిమ్మప్ప, పట్టణ అధ్యక్షుడు, టీడీపీ.